హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు బాగున్నారండి? నేను ఈరోజు అయితే బొంబాయి రవ్వ ఉప్మా చేసుకొని తిన్నాము. ఈ రోజు టిఫిన్ వేసుకోవట్లేదు. ఇక నిన్న గోధుమ రవ్వ, ఈరోజు బొంబాయి రవ్వ. ఇక ఉప్మా ఏం చూపిస్తాములే అని చెప్పి చూపించలేదు. అయినా అసలు వీడియో తీయలేదు ఆ టయానికి. ఇక తినేసాక గుర్తొచ్చింది. ఇక సరే అని ఇక కూరగాయలు మరి దోసకాయ టమాటా వండుకుందామని ఒక దోసకాయ ఉంది, దాని టమాటాలు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసేసి ఇక స్టవ్ దగ్గరికి వెళ్దామని చెప్పి ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు లేగనిచ్చి లైట్గా కొంచెం పసుపు వేసేయాలి. ఇక బాగా మగ్గేయాలి ఉల్లిపాయలు. మగ్గిన తర్వాత వేసుకోవాలి. ముందు టమాటాలు వేస్తాను నేనైతే. మీరైతే ఎలా వండుతారో కామెంట్ చేయండి. నేనైతే ముందు టమాటాలే మగ్గనిస్తాయి, ఏ కూర వండినా టమాటాలే మగ్గనిస్తాను. ఇక తర్వాత వేరే కూర ఏదన్నా వేస్తాను కూరగాయలు. ఇక టమాటాలు మగ్గిన తర్వాత బాగా మగ్గిపోతాయి అన్నమాట అవి. ఆ తర్వాత దోసకాయలు వేయాలి. ఉప్పు వేసేసి మగ్గబెట్టాలి ఫస్ట్. ఆ తర్వాత వేసుకోవాలి దోసకాయలు. ఇక వంట అయిపోతే ఇక పని ఉండదు కదండి. ఈ రేపు పొద్దున్న అట్లు తద్ది ఇక గోరింటాకు తెప్పించుకొని గోరింటాకు నూరుకొని పెట్టుకోవాలి. ఇక పని అయిపోయింది కదా అని చెప్పి ఇక బట్టలన్నీ ఉతికేసుకొని ఆరేసుకున్నాను. ఇక టమాటాలు మగ్గుతున్నాయి. ఈలోపు మగ్గిన తర్వాత దోసకాయ అయితే వేసేసుకుంటున్నాను. ఇక దోసకాయ కూడా బాగా మగ్గాలి. అది కొంచెం లైట్గా అడుగంటితే దోసకాయ కూర ఎప్పుడు టేస్ట్ అదిరిపోయిద్ది. నాకైతే అలా ఇష్టం. నేను అలా కొంచెం అడుగంటనిస్తాను. నీళ్ళైతే పోయిన ఒక్క చుక్క కూడా పోయిను. ఆ టమాటాల నీరుతోటే దోసకాయ మగ్గిద్ది. దోసకాయ కూడా నీరుగా ఉంటుంది కదండి, అది బాగుంటుంది. అసలు నూనెతోనే మగ్గాలి, చాలా బాగుంటుంది. ఇదిగో ఇలా అయితే వచ్చేసిద్ది కూర. ఈ కొంచెం కూర సరిపోతుంది, ఇద్దరమే కదండి. ఇక ఈ మధ్య చిరుతిళ్ళ మీదకి వెళ్తున్నాయి, కొంచెం తీసుకురామంటే మా వారు చక్రాలు బూంది చెక్క పకోడీ తీసుకొచ్చి ఇచ్చారు. ఏంటోనండి పిల్లల్లాగా నాకు తిండి మీదకి వెళ్తుంది. ఇక కొంచెం తినాలనిపించినాయి అండి, ఇక తీసుకొచ్చి ఇచ్చారు. నేను ఎప్పుడో ఒకసారి తింటాను ఈ స్వీట్లు, మనవడి కోసం తెచ్చి. ఇక ఇల్లు అయితే ఊడ్చేసుకుంటున్నాను. ఇల్లు ఊడ్చిన తర్వాత సింకులో కొన్ని అంట్లు ఉన్నాయి, అవి తోమేసుకుంటే ఇక పని అయిపోయినట్టే. బట్టలు ఉతికేసి ఆరేసుకుంటామేనండి. ఇదండి డైలీ లాగు. ఏం చేస్తాం, ఆడవాళ్ళకి ఈ పనులే కదండి. బాయ్. చూసారు.